అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికాసేపట్లో భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం రైతులకు యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారనమాట. ఇక ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి, అనేక వీడియోలు అయితే మనం చేసాము మనకు డబ్బులు వస్తాయని. ఇక ఇందులో భాగంగానే మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కేవలం ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే తొందరగా rythu bharosa డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు ఒకటి కూడా మిస్ అవ్వకూడదు. ఇలాంటి వీడియోస్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ రావాలి అనుకుంటే తప్పకుండా మీరు వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి మరిన్ని అప్డేట్స్ని అయితే మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి ఏడాది కూడా 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం 6,300 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి రావడానికి. మరి గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలన్నమాట, నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి పైసలన్నీ కూడా. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికొంతసేపట్లో అంటే మరొక 2 రోజుల్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పటికే రైతులకు ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నారు, ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా తెలియజేస్తూనే ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నమాట. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు డబ్బులైతే తీసుకోవాలని కూడా మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేస్తారంటే, ఇప్పటికే నేను ఎన్నోసార్లు చెప్పాను ఎన్నో వీడియోల్లో కూడా, ప్రతి రైతు కూడా ప్రతి అప్డేటు కూడా విలువైందే అండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండాలి. ఇక రైతులకు 6,300 కోట్ల రూపాయలతో ప్రభుత్వం నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రైతులంతా కూడా ఈ అప్డేట్స్ తెలుసుకున్న చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ ఎవరైతే తెలుసుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా అంటే ఈ పథకాల ద్వారా డబ్బులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల లబ్ధిని అయితే పొందాల్సి ఉంటుంది. ఇక రైతులకు ఎన్నో సార్లు మనం చెప్తున్నా కూడా కొంతమంది రైతులు ఇంకా చేసుకోలేకపోతూ ఉన్నారు. మరి అటువంటి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చూసి మీరు కనుక ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు చాలా ఈజీగా డబ్బులు అనేవి వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం మరికొన్ని పథకాలను కూడా అమలు చేయబోతుంది రాబోయే రోజుల్లో. మరి ఈ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందినట్లయితే మీకు ఎప్పటికప్పుడు మేలు జరుగుతుందన్నమాట. ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవనే కాకుండా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. మరి ఈ పిఎం కిసాన్ డబ్బులు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. పిఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలను ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో దాని ప్రకారం మీకు ఇప్పటికే మనకు 3 విడతల డబ్బులను కూడా విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక మనకు మూడో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ 19వ విడత కింద అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తించాలి. ఈ 19వ విడత ఇంకా ఎవరికైనా పడలేదో వారికి ఇంకా టైం ఉంది. 31వ తారీఖు వరకు కూడా డబ్బులు పడతాయని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి 31వ తారీఖు వరకు కూడా మనకు డబ్బులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. 31వ తారీఖు వరకు కూడా మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. లోపు ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకుని కూడా ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదనేది తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు అప్డేట్ డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పిఎం కిసానే కాకుండా అన్నదాత సుఖీభవ డబ్బులకు కూడా 7వ తారీఖున కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి మనకు నేరుగా డబ్బులు అయితే విడుదల చేసేయడం జరుగుతుంది. రైతులు కూడా సిద్ధంగా ఉండండి, డబ్బులు అయితే జమ అయిపోతాయి. 6,300 కోట్ల రూపాయలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఇక రైతులు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఇన్పుట్ సబ్సిడీ అని ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా డబ్బులు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకోబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులు తప్పకుండా ఈ నెలలో విడుదల చేసేటువంటి అప్లికేషన్ మీరు విడుదల అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి అన్నదాత సుఖీభవ పథకానికి. పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే 1B xerox, Aadhaar card xerox, bank account వీటన్నిటితో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇదొక అప్డేటు చేసుకోండి ఒకసారి. ఇక దీంతో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు యూనిక్ ఐడి గుర్తింపు కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న రైతులకు పలుసార్లు అయితే విజ్ఞప్తి చేస్తుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి మీరు ఒకసారి దానికి కూడా అప్లై చేసుకోండి. రైతు భరోసా కేంద్రాల్లో రైతులకు ఈ యొక్క కార్డుకు అప్లై చేస్తున్నారు. మీరు ఒకసారి అప్లై చేసుకోండి. ఈ కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో పథకాలు వస్తాయని చెప్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి అది అట్లా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ విధంగా రైతులకు ఎన్నో విధాలుగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకా త్వరలోనే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక పథకం ద్వారా కూడా రైతులకు మేలు చేయొచ్చునని కూడా చెప్తూ ఉన్నారు. మరి చూద్దాం ఏ ఏ పథకాలు అమలవుతాయి రైతులకు అనేది. ఎప్పటికప్పుడు మీకోసం నేను ఎన్నెన్నో పథకాల గురించి అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేస్తే డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు మేలైతే జరిగే విధంగా కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.